Hi friends, hello, welcome to Sweety Prashu channel. So ఈరోజు ఏంటంటే మనం కొత్తగా నూడిల్స్ చేసుకుంటున్నాము. యాక్చువల్గా అయితే నూడిల్స్ నేను చేద్దామని చూసినప్పుడు ఇద్దరికి కావాలి. సో నా దగ్గర ఒకటి బీబీక్యూ వెజ్ ఉంది అండ్ బీబీక్యూ చికెన్ ఉంది. సో రెండు కలిపి చేసేద్దాము, టేస్ట్ ఎలా వస్తుందో చూద్దాం అనుకున్నాను. మధ్యలో గ్రీన్ టీ పెట్టుకున్నాను. అవి వచ్చేసి తులసి గ్రీన్ టీ బ్యాగ్స్, కొంచెం జింజర్ కూడా యాడ్ ఆన్ ఉంది, అది చాలా మంచిది హెల్త్కి. సో దానికోసం నేను ఫస్ట్ వచ్చేసి మనమందరం కూడా నూడిల్స్ అంటే ఆల్మోస్ట్ పోపు అయితే వేస్తున్నాము ఈ మధ్య. సో నేను కూడా ఇక్కడ ఆనియన్స్, బఠానీ, కొన్ని చిల్లీ వేసేసి పోపు పెట్టుకున్నాను. సో అవి కట్ చేస్తే ఇలా 2 ప్యాకెట్స్ ఇచ్చారు, మసాలా ప్లస్ సీజనింగ్ ఆయిల్ అంట. సో కొరియన్ వాళ్ళది కాబట్టి నేను ఇవి ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఫ్రై చేసే లోపల అవి ఒకసారి కట్ చేసి చూసుకున్నాను. సో ఇవి చక్కగా ఫ్రై చేసేసి దీంట్లో వాటర్ పోసాను. ఇప్పుడు చూడండి, నేను దీంట్లో నూడిల్స్ యాడ్ చేస్తాను ఒక 5 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత. యాక్చువల్గా 2 మినిట్స్ నూడిల్స్ అంటారు కానీ అసలు 2 మినిట్స్లో నూడిల్స్ అవ్వవు డెఫినెట్గా. సో ఇక్కడైతే నూడిల్స్ పెట్టేస్తున్నాను. అండ్ తర్వాత దానికి ఇచ్చిన మసాలా కూడా యాడ్ చేశాను. ఈ మసాలా చూస్తుంటే చాలా రెడ్గా అనిపించింది. సీజనింగ్ ఆయిల్ కూడా వేసాను కానీ అది క్లిప్ మిస్ అయింది. సో ఇప్పుడు దాన్ని నేను సీజనింగ్ ఆయిల్ వేసిన తర్వాత కలర్ చూడండి, ఇలా చాలా ఆరెంజ్ కలర్లో వచ్చింది నాకు అవి నూడిల్స్. Korean noodles hot ఏం లేవు, స్పైస్ కూడా ఏం లేవు. సో ఒకసారి అయితే ట్రై చేయొచ్చు. అందులో నేను రెండు మిక్స్ చేశాను కదా, కొంచెం టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా అనిపించింది. నేను ఇలా కొంచెం సూప్ లాగానే పెట్టుకున్నాను. So please like, share and subscribe.